హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం టేస్టీ, హెల్దీ అండ్ స్పైసీ అయిన చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూద్దామా. ఇది రసంలోకి సూపర్ అంటే సూపర్ ఉంటుందండి సైడ్ డిష్గా. అలాగే బయట వర్షం పడుతుందనుకోండి, లోపల రసం పెట్టుకొని చక్కగా ఈ చికెన్ ఫ్రై చేసుకొని తింటంటే ఆ సూపరో సూపర్ అంటారు. అంత సూపర్ అయిన ఫ్రైని ఎలా చేయాలో చూద్దామా. చికెన్ ఫ్రై కోసం ముందుగా ఒక మసాలా రెడీ చేసుకోవాలి. దానికోసం బాండి పెట్టుకొని ఒక ఇంచి దాల్చిన చెక్క, ఒక్క చిన్నది మరాఠీ మొగ్గ, రెండు లవంగాలు, కొద్దిగా జాపత్రి, కొద్దిగా అంటే కొద్దిగా పసుపు రెబ్బలు, ఒక పావు స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, ఒక మూడు నాలుగు ఎండుమిర్చి, అలాగే ఫ్రెష్ కరివేపాకు ఒక గుప్పెడు వేయండి. వేసి సిమ్లో పెట్టుకొని పొయ్యిని నిదానంగా దోరగా వేపుకోండి. అవి గలగల సౌండ్ వచ్చిన తర్వాత ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేయండి. చల్లారిన తర్వాత మిక్సీ కొట్టండి. ఈలోపు మనం గిన్నె పెట్టుకొని ఒక రెండు గరిటెల ఆయిల్ వేసి పెద్ద ఉల్లిపాయలు రెండు సన్నగా తరిగి వేయండి. దీంట్లో ఇంకా మామూలు కారం వేయమన్నమాట, పచ్చి కారమే. ఆ కారానికి తగ్గట్టు ఒక ఐదారు పచ్చిమిర్చిని నిలువుగా చీల్చి వేసుకోండి. అలాగే ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపుకోండి. ఆ ఉల్లిపాయలు కూడా కొంచెం దోరగా వేగేటట్టు చూడండి. అవి కూడా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసి, ఆల్రెడీ మనము ఉప్పు నీళ్ళలో నానబెట్టి క్లీన్ చేసుకున్న చికెన్ కూడా దీంట్లో వేసి వేపుకోండి. వేపిన తర్వాత మూత పెట్టేస్తే చికెన్లో ఉన్న వాటరుతోని అది ఒక ఐదు నిమిషాల్లో ఉడుకుతుంది. మూత తీసి చూస్తే అదిగో చికెన్లో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చింది. ఈ వాటర్కి మనం చేస్తుంది ఫ్రై కాబట్టి ఇంకొక పావు గ్లాసు వాటర్ యాడ్ చేద్దాం. ఇప్పుడు చికెన్ మొత్తం ఇంకొక రొమ్ము మగ్గటానికి ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెడదాం. మనం ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తే ఆ నీరంతా ఇనికిపోయి ఆయిల్ అంతా బయటికి తేలింది. అలా తేలిన తర్వాత ఇప్పుడు మనం ఒక రౌండ్ కలుపుకొని మనం తయారు చేసుకున్న మసాలా పొడిని నేను రెండు స్పూన్లు వేసుకున్న ఫస్ట్. ఇప్పుడు కర్రీకి సరిపోను సాల్ట్ వేసేసుకుంటున్నాను. వేసుకొని మరొక రౌండ్ కలుపుకొని అదంతా మసాలా ఉప్పు అంతా కలిసే వరకు కలుపుకొని, నాకు మసాలా పొడి సరిపోలేదు అందుకని ఇంకొక స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మీ ఘాటుకు తగ్గట్టు మీరు వేసుకోండి. వేసుకొని మూత పెట్టండి. ఒక్క సెకండ్ మూత పెట్టిన తర్వాత ఇప్పుడు ఫ్రెష్గా కట్ చేసిన కొత్తిమీర వేసుకున్నాను. వేసిన తర్వాత అంతే, సింపుల్గా రెడీ అయిపోయింది మన చికెన్ ఫ్రై. చూశారు కదా మనం ఎంత సింపుల్గా చికెన్ ఫ్రై రెడీ చేసుకున్నామో. వేడి వేడి అన్నములో చక్కగా రసం పోసుకొని సైడ్గా ఈ చికెన్ ఫ్రై పెట్టుకొని తింటంటే సూపరో సూపర్ అనాల్సిందే. ఇంతే సింపుల్గా టమాటా రసం కూడా చేసుకోవాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్లో ఉంది. రెసిపీ యొక్క లింక్ని మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అయితే నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్తో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. భారతి హోమ్ చెఫ్ ఛానల్ని సపోర్ట్ చేయండి.